రాష్ట్రంలో ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవులు. సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సెలవు ఇవ్వండి. తెలంగాణలో రెండు రోజుల్లో లోక్సభ ఎన్నికలు అయితే పోలింగ్ ప్రజెంట్ అయితే ఒక రోజులో జరుగుతుంది. మే పదమూడున పోలింగ్ రోజున అన్ని కంపెనీలు ఉద్యోగులకు వేతనాలతో కూడిన సెలవు ఇవ్వాలని, ఇవ్వకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జూన్ ఒకటిన సాయంత్రం ఆరున్నర గంటల వరకు ఎగ్జిట్ పోల్స్పై నిషేధం కూడా ఉంటుందని చెప్పారు. T V channels, websites, internet platforms ఇలా ఎక్కడ ఎగ్జిట్ పోల్స్ వచ్చినా కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. ఏ పార్టీ తరపున ప్రకటన ఇవ్వాలన్నా కూడా ఈసీ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని స్పష్టం చేశారు. తెలంగాణలో ఎన్నికలకు ఎనభై ఏడు వేలకు పైగా బ్యాలెట్ యూనిట్లను వాడుతున్నామని, హోమ్ ఓటింగు, సర్వీస్ ఓటింగు ముగించిందని కూడా తెలిపారు. హోమ్ ఓటింగ్లో ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై మంది వేయగా ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వేలు ఎనభై ఎనిమిది వేల మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్నారని చెప్పారు. ఇంకా ఎన్ని పోస్టల్ బ్యాలెట్లు వచ్చాయో పూర్తిగా లెక్కించాల్సి ఉందన్నారు. రాష్ట్రంలో తొంభై వేల మంది ఎన్నికల విధుల్లో ఉంటారని, ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ తీసుకొని ఓటు వేస్తారని వివరించారు. ఓటర్లు తమ పోలింగ్ స్టేషన్ వివరాలు తెలుసుకోవాలంటే వన్ నైన్ ఫైవ్ జీరో నెంబర్కు స్లిప్ పై ఉన్న నెంబర్ ఎస్ఎంఎస్ చేస్తే పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ మొబైల్స్కి వస్తాయని తెలిపారు. వేసవి దృష్ట్యా పోలింగ్ స్టేషన్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశామని కూడా చెప్పారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు వేతనాలతో కూడిన సెలవు అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే మనకి మంగళవారం ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవు అయితే ఇవ్వాలి తెలంగాణలో ప్రతి ఒక్కరికి కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.